దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరట శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము మన జీవితాలలో కలుగుచున్న శోధనలు, ఇరుకు ఇబ్బందులను జయించుటకు దేవుడు శక్తి మనకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధ గ్రంథములో రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనములో ఈ విధముగా రాయబడి ఉన్నది: మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట బలమైన దుర్గములు పడద్రోయనంత బలమైనవి అని దైవజనుడైన పౌలు గారు రాస్తూ ఉన్నాడు. దేవుని ప్రజలారా, శత్రువు మీద దాడి చేయటానికి, శత్రువుని జయించటానికి మన జీవితములలో ఇదిగో యుద్ధోపకరణములు అవసరమై ఉన్నవని దైవజనుడు మనకి బోధిస్తూ ఉన్నాడు. అయితే ఆ ఆయుధములు ఏంటివి? సాతానును జయించగలిగిన ఆయుధములు, మన మీదకు వస్తున్న శత్రువుని ఓడించగలిగిన ఆ బలమైన ఆయుధములు ఏంటివి? శరీర సంబంధమైనవి కావు అని దైవజనుడు ప్రస్తావిస్తూ ఉన్నాడు. దేవుని ప్రజలారా, మనము పరిశుద్ధ గ్రంథంలో గమనించినప్పుడు బలమైన శోధనలు లేక వారిని అడ్డగించిన బలమైన దుర్గములు వారికి ఎదురైనప్పుడు వారు వాడిన ఆయుధములు చాలా పదునైనవి, చాలా బలము కలిగినవి. అవి ఏంటంటే, ఇజ్రాయేలు ప్రజల ఎదుట ఇదిగో యెరికో గోడలు, యెరికో ప్రాకారములు అడ్డుపడి ఉండగా ఆ యెరికో ప్రాకారాలని వారు ఏ విధముగా కూల్చారో మనం పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే, ఇదిగో ఆ యెరికో చుట్టూ వారు స్తుతించుచు దాని చుట్టూ తిరిగినట్లుగా పరిశుద్ధ గ్రంథములు మనం చూడగలం. స్తుతుల ద్వారా, స్తుతించటము ద్వారా ఇదిగో అడ్డుగా ఉన్న బలమైన యెరికో ప్రాకారములు పడద్రోయబడినవి. దేవుని ఎదుట బలమైన దుర్గములు పడద్రోయగలిగిన ఇదిగో ఉపకరణములు, యుద్ధోపకరణములు ఏంటి అంటే స్తుతించుట. స్తుతిలో ఉన్న బలం చాలా విలువైనది. స్తుతిలో ఉన్న బలం చాలా గొప్పది. ఇదిగో వారి జీవితములలో సాధించలేము అన్న కార్యములు కూడా ఇజ్రాయేలు ప్రజలు స్తుతుల ద్వారా జయించారు. స్తుతించటము ద్వారా ఇదిగో యెరికో ప్రాకారాలు కూల్చబడ్డాయి. ఒక సందర్భంలో యెహోషాపాతు చుట్టూ శత్రువులు సైన్యము నలుచుట్లు కమ్మి ఉండగా, నలుదిక్కులు ముట్టడి వేసి ఉండగా, తప్పించుకునే అవకాశమే లేని పరిస్థితులలో యెహోషువ దేవునిని స్తుతించటం, పాటలు పాడటం ప్రారంభించినప్పుడు నలుదిక్కులు చుట్టుముట్టిన శత్రువులు చెదిరిపోయారు. వారు యుద్ధము చేయలేదు, కత్తి పట్టలేదు, కానీ దేవునిని స్తుతించటం ద్వారా దేవుడు శత్రువులు అయిన సాతానును చెదరగొట్టాడు. వాళ్ళ యొక్క ఆలోచనలు చెదరగొట్టాడు, వాళ్ళ యొక్క అదిగో తలంపులను చెదరగొట్టాడు. నేను ఏమని చెబుతున్నానంటే, స్తుతించటం ద్వారా నీ యొద్దకు వస్తున్న శోధనలే కానీ, ఇబ్బందులే కానీ, వ్యాధి బాధలే కానీ, సమస్యలే కానీ ఇదిగో చెదిరిపోతాయి, నీ యొద్ద నుండి పారిపోతాయి. స్తుతిలో ఉన్న గొప్ప అద్భుతం, స్తుతిలో ఉన్న గొప్ప జయం మనము చూస్తూ ఉన్నాం. పౌలు సీలలను మనం చూసినప్పుడు వారి జీవితంలో ఇదిగో బంధించబడి చెరసాలలో వేయబడ్డారు. చెరసాల వేయబడిన పరిస్థితులలో కూడా వారు దేవునిని స్తుతించడం మానలేదు. దేవుని ఎప్పుడైతే స్తుతించడం ప్రారంభించారో చెరసాల పునాదులు కదిలిపోయాయి, వారికి వేసిన బంధకాలు తెగిపోయాయి, ఊడిపోయాయి. ఎప్పుడైతే దేవుని స్తుతించడం ప్రారంభిస్తామో మనల్ని కట్టుబడేసిన బంధకాలు, అవి రోగపు బంధకాలైనా, అవి అప్పు బంధకాలైనా, అవి ఏ మానసిక బంధకములైనా దేవునిని స్తుతించేటప్పుడు, దేవునిని ఆరాధించినప్పుడు ఆ బంధకాలు తెగిపోతాయి, ఆ బంధకాలు ఊడిపోతాయి. ఆ బంధకముల నుంచి గొప్ప విడుదల దేవుడు మనకిస్తాడు. కనుక దేవుని ప్రజలారా, దేవునిని స్తుతించటంలో, దేవునిని ఆరాధించటంలో గొప్ప బలముందని గ్రహించండి. దేవునిని స్తుతించటం ద్వారా మన జీవితములలో సాధించలేనివి కార్యాలు, ఘనకార్యాలు మనము సాధించగలము. అందుకనే దేవునిని స్తుతించుట ఎవరి జీవితంలో, ఏ కుటుంబంలో స్తుతి అనే ఆయుధములు ఉంటాయో ఆ జీవితంలో ఎన్నడూ ఓటమి అనేది ఉండదు, జయమే. ఆ జయము దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆ కృపతో దేవుడు మనల్ని నింపునుగాక. ఆమేన్.